గుంటూరులో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కలాం సైంటిఫిక్ ఆప్టిట్యూడ్ టెస్టు కేఎస్ఏటి పరీక్షకు అనూహ్య స్పందన వచ్చింది. ఈ అభ్యాస్ అకాడమీ ఆధ్వర్యంలో పెదపలకలూరు శ్రీ చైతన్య స్కూల్ ప్రాంగణంలో ఈ పరీక్షలు నిర్వహించారు. మొత్తం ఇరవై ఐదు పాఠశాలల నుంచి పన్నెండు వందల యాభై మంది విద్యార్థులు ఈ పరీక్షలు రాశారు. ఈ అభ్యాస్ academy C E O Bhuvanagiri Phani Pavan K SAT ప్రాముఖ్యతని మీడియాకు వెల్లడించారు.
అలౌ చేయరు. ఎగ్జామ్ సిక్స్త్ క్లాస్ పేపర్లు ఇవ్వండి. మీరు రెగ్యులర్ గా రాస్తున్న ఐడి రెస్పెక్టివ్ రూమ్స్ లో పిల్లలందరూ సెటిల్ అయినట్టు అనుకుంటున్నాం. ఎగ్జామినేషన్ బిగిన్ అవుతుంది. అంతే, అవును. నువ్వు ఎక్కడ సిజర్స్ ఆ చైర్లో పెట్టేసి. నమస్తే. ఈ అభ్యాస్ అకాడమీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో తమ అనుబంధ పాఠశాలైనటువంటి నాన్ కార్పొరేట్ పాఠశాలలకు throughout the academic year Olympiad foundation provide చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ అభ్యాస్ అకాడమీ పన్నెండు సంవత్సరాలుగా నాన్ కార్పొరేట్ స్కూల్స్కి ప్రణాళికాబద్ధమైనటువంటి ఫౌండేషన్ ప్రోగ్రామ్ని ప్రొవైడ్ చేయటము, అలాగే దాని ప్రకారంగా throughout the academic year regular ఎగ్జామినేషన్ని conduct చేయడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వందల డెబ్బై ఐదు ప్లస్ అనుబంధ పాఠశాలల్లో కలాం సైంటిఫిక్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేటువంటిది మొదటి లెవెల్లో వారి వారి స్కూల్స్ లో రాశారు. ఈ రోజు రెండవ లెవెల్ స్టేట్ వైడ్ ఎగ్జామ్ అనేటువంటిది ఏకకాలంలో పది సెంటర్స్ లో ఈ రోజు ఎగ్జామినేషన్ జరుగుతుంది. గుంటూరులో శ్రీ చైతన్య స్కూల్స్ లో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి ఒక ఇరవై ఐదు స్కూల్స్ దాకా అండ్ వెయ్యి మంది పైన విద్యార్థులు, మూడు నుంచి పదో తరగతి విద్యార్థులు పాల్గొనటం జరుగుతుంది. ఈ యొక్క కలాం scientific aptitude test level two అనేటువంటిది వారి స్కూల్ కాకుండా స్టేట్ వైడ్ సెంటర్లో వచ్చి, సెలెక్టెడ్ సెంటర్లో వచ్చి విద్యార్థి ఎగ్జామినేషన్ ని అటెండ్ చేయడం జరుగుతుంది. The main motto of this exam ఏమి అని అంటే, throughout the academic year వారి వారి పాఠశాలల్లో ఎగ్జామినేషన్ రాస్తూ ఉంటారు. బాహ్య ప్రపంచంలోకి వచ్చి ఆ పరిసరాలకు అనుగుణంగా వారు తమని తాము సిద్ధం చేసుకొని ఎగ్జామినేషన్ ని రాయటం అనేటువంటిది రానున్న కాలంలో వారు పోటీ పరీక్షల్లో నెగ్గడానికి ఎంతో
నేను శ్రీ చైతన్య స్కూల్ ప- పబ్లిక్ స్కూల్ పెదపలకలూరు. ఇక్కడ KSAT level two exam center ఉంది.
ఈ అభ్యాస తరపున ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. అదేవిధంగా కేశాట్ లెవెల్ వన్ అయిపోయేసేసి రాష్ట్ర స్థాయిలో మరి పిల్లల్ని ఒక చోట చేర్చేసేసి ఎగ్జామ్ కండక్ట్ చేయటం ద్వారా పిల్లలకు కూడా తమ యొక్క నాలెడ్జ్ ఎంత ఉంది రాష్ట్ర స్థాయిలో ఆ ర్యాంకింగ్ బట్టేసేసి వాళ్ళు నిర్ణయించుకోవటం జరుగుతుంది. రాబోయే
నమస్కారం అండి. ఈ అవకాశం ఇచ్చిన ఫణిపవన్ ఈ అభ్యాస్ అకాడమీ వారికి మీకు కూడా ధన్యవాదాలు. మీరు నిర్వహిస్తున్న ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైతే ఉందో, ఒక ఇంజనీరింగ్, మెడికల్ ఫీల్డ్ వాళ్ళకే కాకుండా బిజినెస్ అంటే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి కూడా ఇయర్ మీరు స్టార్ట్ చేసిన ఆచార్య చాణక్య బిజినెస్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది కూడా ఒక చదువే కాదు, అన్ని రంగాల్లోనూ ఈ కాంపిటేటివ్ వరల్డ్లో ముందుకు వెళ్ళాలని మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, అలాగే బిజినెస్, రీజనింగ్, లాజికల్ థింకింగ్, ఈ అనాలిసిస్ చేయటం, డిఫరెంట్గా ఆలోచించటం, ఈ క్రియేటివిటీని పెంచటం, ఇవన్నీ కూడా బాగా హెల్ప్ అవుతుంది. బై హార్ట్ చేసి రాయటమే కాకుండా ఇవన్నీ వాళ్ళ థింకింగ్ని ఇవన్నీ ఎన్హాన్స్ చేస్తా.